ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. తాను ప్రేమించి ఈ నాలుగో నెల పద్దెనిమిదో తేదీన దేవుడు తన ఉన్నతమైన ఉద్దేశములను బట్టి మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన కృప బహు గొప్పది. ఈ దినము ప్రత్యేకమైన దినం. ఇంకా ఏమిటి? ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి ప్రాణం పెట్టిన రోజు. దాన్ని గుడ్ ఫ్రైగా, మంచి శుభ శుక్రవారముగా దేవుడు మనకి ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఇష్టపడిన దానిని బట్టి ఈరోజు మనతోని ఏదైతే ఈ క్యాలెండర్ వాగ్దానం ద్వారా మాట్లాడాలని ఇష్టపడుతున్నాడో, నిర్గమకాండము నాలుగో అధ్యాయంలో ఈ రీతిగా మాట్లాడుతున్నారు. నాలుగు పన్నెండు, కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి తోడయుండి నేను ఏమి పలకవలసిన మీకు బోధించెదనని తనతో చెప్పెను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ కొందనాలు. మా పితృడైన మోషేతో, ప్రభువా, దయగలిగిన తండ్రి, ఏమి పలకవలెనో నేను నీకు నోటికి తోడై ఉన్నాను, కాబట్టి మీ వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉన్నాను, నీవు ఏమి పలకవలసినదో అది నీకు బోధించదనని తనతో చెప్పి పంపాను. ప్రభువా, మీరు సత్యవంతుడవు గనక ఆనాడు మా పితరులైన వారితో ఏమి పలకాలనో, ఏది నా తండ్రి మీరు అనుగ్రహించాలనో ముందుగానే మీరు నిర్ణయించినారు. ఇందుని బట్టి స్తుతిస్తున్నాను. ఈరోజు ఉదయకాలముందు ప్రభువా, మీరు దర్శించిన నీ మాటలు బహు గొప్పై. దేవా, నీ ప్రియ కుమారుణ్ణి ఈ భూమిని తీసుకొని వచ్చి మా కొరకు ప్రాణం పెట్టడానికి నీ అనాదికాల సంకల్పం. దేవా, మా పితృడైన మోషేని ఏర్పరచుకొని నా తండ్రి ఆనాడు ఐగుప్తీయులకు నా తండ్రి తన మాటను అనగా తన నోటిని వాడుకున్నట్టు వాడు. తన నోటిని నా తండ్రి నీ ఆయుధముగాను, తన చేతికర్రను నీ వాయువులుగాను వాడుకున్నట్టు గొప్ప దేవుడు అయి ఉన్నందుకై స్తుతిస్తున్నాను. ఇందుని బట్టి స్తుతిస్తూ మా రక్షకుడు యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, దేవుడు తను ఉద్దేశించి ఈ దినము తన బాహువును మన ఎడల అనుగ్రహించినాడు. ఈ నాలుగో నెల దేవా, ఈ నాలుగో నెల పద్దెనిమిదో తేదీన ఈ ఉదయకాలమందు దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకు ఆయన తన మరణమును ఇంతగా ఆ మానవులకు తెలియజేయటానికి ఇష్టపడినాడు అనంటే, మరణమున కంటే కూడా ఎంతో ఆయన లేచిన దినము ప్రసిద్ధిగా ప్రసిద్ధికెక్కబడింది కనుకనే యావత్తు ప్రపంచమంతటికి అది ఎంతో తలమానిక కలిగిన దినముగా ఎంచబడింది. అందుకని నీవు నేను గుర్తించదగిన ఒక ప్రణాళిక ఏమిటి అనంటే, మోషేను తను ఏర్పరచుకొని ఉన్నాడన్న సంగతి మనం ముందుగానే మనము ఎరిగి ఉంటాం. తన వారు ఎంతో మూడు నెలలు కాపాడి తర్వాత ఆ నైల్ నదిలో పడివేసినప్పుడు ఒక జమ్ము పెట్టెలో పెట్టి నైల్ నదిలో పడేసి ఫరో కుమార్తె స్నానం చేస్తున్నప్పుడు తనకు తాను దొరికి ఎంతో ఫరో కుమార్తెగా కుమారుడికి ఫరో కుమార్తె కుమారుడిగా పెంచబడటానికి మోషే దేవుడు ఏర్పాటు చేసినాడు. దాని ఆ ఆ కుమారుడికి తన తల్లే పాలిచ్చి మళ్ళీ పెంచే వ్యక్తిగా దాసిగా ఎంచబడటానికి అది ఒక ప్రణాళికగా ఎంచబడింది. మోషేని ఒక దేవుని యొక్క పాత్రగా వాడుకోవటానికి ఐగుప్తులో నుంచి తన ప్రజలను తీసుకొని రావటానికి తన అనాదికాల సంకల్పం మనం ఎరిగి ఉన్నాం. ఎందుకంటే తన ఉన్నతమైన ఉద్దేశములు బహు గొప్పై. అందుకనే నీవు నేను ఎరగవలసిన సంగతులలో ఇది కూడా ఒకటి. అందుకనే ఆయన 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 నోటికి తోడై ఉంటున్నాడు అంటున్నాడు. యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర ముప్పై సంవత్సరాలు తన తండ్రితో, తన తల్లితో, తన సహోదరులతో ఉండి మూడున్నర సంవత్సరాలు బయటకు వచ్చినాడు. మూడున్నర సంవత్సరాల తర్వాత కానీ అంతకంటే ముందు కానీ చిన్న వయసులో కానీ యేసుక్రీస్తు వారు మాట్లాడిన ప్రతి మాటకి శాస్త్రుల పరిచయులు ఎవరు సరైన రీతిగా జవాబు చెప్పలేకపోయినారు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు దాటి ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత బయటకు వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతున్న దానికి వారందరూ ఆశ్చర్యపడి, యానంగొచ్చిన ఈయనకి ఇలాంటి మాటలు, ఈయన నోటిగుంటే ఇలాంటి మాటలు మాట్లాడటానికి ఈ జ్ఞానం ఇతనికి ఎక్కడది అని చెప్పి చెప్పుకుంటూ వచ్చినారు. ప్రియమైన వారులారా, చూడండి, దేవుడు మన జీవితంలో దేవుడు ఏదన్నా చెయ్యాలి, ఏదన్నా తన ద్వారా ప్రణాళిక చేయాలని అంటే మన హృదయములో నుంచి మధురమైన సంగతులను ఆయన మన నాలుక ద్వారా పలికించడానికి ఇష్టపడతాడు. అందుకనే మోషే నోరుకు తోడై ఉండటానికి గల కారణం ఏమిటంటే, అప్పటికి ఆ ఉద్రేకం, ఆ యొక్క ఆ తెగువ, ఆ ఆసక్తి అదంతయు కూడా అయిపోయింది మోషేలో. కేవలం ఒకరు నడిపిస్తేనే నడిపించే స్థితిలోకి వచ్చేసింది. అంటే తనంతటకు తను మాట్లాడేది కాదు, కానీ దేవుడే తను మాట్లాడితే తప్ప ఇంకా మాట్లాడే వ్యక్తిగా లేడు. తనకు కూడా ఇంకొక వ్యక్తి తోడు కావాలని తన అన్నైన అహరోనును తనకు కుడిభుజముగా అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రియమైన వారులారా, ఆ కాలమందు అలాగైతే హెబ్రీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో పూర్వకాలములో నానా విధములుగా నానా భాషలతో మీ పితరులతో మాట్లాడిన దేవుడు అంతకుముందు కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు. అవును, ఆయన మన ద్వారా, ఆయన మనతోని కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ కుమారుడు లేఖనాలై ఉన్నాడు. ఆ కుమారుడు నీటికి నేటికి నీకు నాకు తోడై ఉన్నాడు.
మనకి ఆ కాలముందు ఆయన నోటికే తోడై ఉన్నాడు. ఈనాడు నీకును నాకు కలిగిన అంతటికి తోడై ఉన్నాడు. ఎంత తోడై ఉన్నాడంటే మనం చెప్ప సఖ్యము కానీ ఆయన కృప మనకు తోడై ఉన్నది. ఎందుకని అంటాడు, మీకును మీ కలిగిన అంతటికి క్షేమం కలుగునుగాక అని చెప్పి చెప్పబడిన రీతిగా దేవుడు తన ఉన్నతమైన ఉద్దేశములను మన పక్షముగా ఉంచటానికే తన కుమారుణ్ణి ఈ భూమి మీదకి తీసుకొని వచ్చి బలియాగంగా అర్పించినాడు. ఎవరు ఇష్టపడతారు? తండ్రి తన కుమారుని భూమినికి బాధించటానికి ఎవరు ఇష్టపడతారు? యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో కుమారుణ్ణి బాధించుటకు తండ్రికి ఇష్టమాయను. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నీవు నేను ఆయన ఆయనకి ఇష్టలుగా ఉండాలని, లేక ఆయన మనకు తోడై ఉన్నాడని మనం చెప్పుకొని జీవించులాగా బతకాలని ఆయన ఉద్దేశం. ఎందుకంటే ఈ లోకము చాలా భయంకరమైనది. అందుకనే తన ప్రియ కుమారుని నలగొట్టడానికి ఇష్టపడినాడు. ఆయన బాధించటానికి, లేక ఆయనని పెరికి ఆయన గడ్డము వెంట్రుకలు పెరిగివేయటానికి తండ్రికి ఇష్టమైనది. ఎవరు ఎందుకోసమో తెలుసా? నీ కొరకు నా కొరకే. ఇందుకొరకే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇంతగా నీ కొరకు నా కొరకు తన ప్రియ కుమారుణ్ణి మరణించటానికి లేక ప్రాణము పెట్టటానికి అప్పజెప్ప అప్పజెప్పబడినాడు. ప్రియమైన వారులారా, ఎవరం చెప్పండి? ఎవరమైనా నీ కుమారుణ్ణి నా కుమారుణ్ణి ఎవరైనా మనము దేని కొరకైనా అప్పచెబుతామా? ఏదన్నా సంఘములు ఏదన్నా జరిగితే నా నిమిత్తం ఇదిగో స్టేషన్కు నువ్వో కుమారుడు అని అంటామా? అనం. నీకెందుకు, నువ్వు మెలకు నుండి వాళ్ళే చూసుకుంటారంటాం. ప్రియమైన వారులారా, ఎంత ఘోరమైన పరిస్థితులు, సమస్య ఉందంటే ముందుకొచ్చే స్వభావం కలిగిన వాడుగా ఉంటే దేవుడు నీకు నాకు తోడై ఉంటాడు. దాక్కోవాలని చూస్తున్నావా? జాగ్రత్త సుమి. నీవు నేను చెడ్డవారిగా ద మిగిలిపోతాం రేపటి రోజున. దేవుని కొరకు ముందుకు రావటానికి దేవుడు నీకు తోడై ఉంటానని అంటున్నాడు. మోషేకు తోడై ఉన్నాడు. ప్రేమైన వారులారా, మోషేకు తోడై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మాత్రమే తండ్రి ఏల నా చేయి విడిచినాడు అంటున్నాడు. అంటాడు, తండ్రి నువ్వు నాతో ఎల్లప్పుడూ ఉన్నావని, నువ్వు ఎల్లప్పుడూ నా మన వింటున్నావని నమ్మునట్టి కార్యం చేయమని అంటాడు. ప్రియమైన వారులారా, లాజరు సమాధి యొద్ద ఆయన మాట్లాడుతూ వచ్చిన మాటలు, నువ్వు ఎల్లప్పుడూ నా మన వింటవని, నాతో ఉంటావని. ప్రియమైన వారులారా, మన మన వింటున్నాడంటే తనతో ఉన్నాడనే కదా. యేసుక్రీస్తు వారు కూడా మనకు తోడై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టి తిరిగి లేచినది ఎందుకో తెలుసా? యుగ సమాప్తి వరకు నీతో కూడా నాతో కూడా ఉండటానికి, ఆయన నిన్ను నన్ను నడిపించటానికి ప్రాణం పెట్టింది ఎందుకో తెలుసా? ఆయన మనల్ని ప్రేమించి పెట్టినాడు. మన నా మనము నాశనమును చూసినాడు, మన దుర్గంధమును చూసినాడు, మన పాపమునకు కలిగిన శిక్షను చూసినాడు. మారు మాట మాట్లాడలేకపోయినాడు. అందుకనే ఆయన నలగగొట్టుటకు తండ్రికి ఇష్టమైనది. ఆయన ఎంత మాత్రము చూడనొల్లనోడిగా అయిపోయినాడు, బాధింపబడినాడు. ఎందుకో తెలుసా? జీవితకాలం నీకు నాకు తోడై ఉండటానికి.
ఎవరు విడి మరణపు బలము నుండి విడిపించగలిగిన వాడు కావాలి మనకి. ఎందుకంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆయన అంటాడు, మరణ భయము నుండి లేక శోధింపబడిన వారిని విడిపించటానికి, లేక మరణ భయము నుండి విడిపించటానికి, లేక పాపం నుండి మరణ భయం నుండి, ఈ మూడంతల కార్యం చేయటానికి దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రేమైన వారులారా, తన కార్యములు నేటికి గంభీరమైనవి, పరిశుద్ధమైనవి, జీవము గలవి, ఆశ్చర్యకరమైనవి. ఆయన కార్యములు నీవు నేను మర్చిపోనంత కాలము ఆయన నీకు నాకు తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడు అన్న ఎంత రుజువు అని అంటే, ఆయన సిలువ కార్యం ఎంత నిజమో మనకు తోడై ఉన్నాడు అంటుంది కూడా అంత నిజం. చూడండి, చిన్న చిన్న అపాయములతో, చిన్న చిన్న అపాయముల్లో ఈ నాలుగో నెలలోనే ఎన్ని అపాయములు తప్పింపబడినాయి. చిన్న చిన్న అపాయాలే. దేవుడు లేడా నీకు తోడు? మర్చిపోతున్నావు సహోదరి సహోదరుడా, మర్చిపోయి జీవించటం అవలంబిస్తున్నావు, ఆరంభిస్తున్నావు, జీవించటానికి పూనుకుంటున్నావు. అందుకనే దేవుడు ఈ ఉదయకాలమందు ఈ గొప్ప గొప్ప శుభదినం అనగా మంచి శుక్రవారం రోజు దేవుడు నిన్ను నన్ను దర్శించటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నీ నీకు నాకు తోడై ఉంటాడంట. మనం మాట్లాడే విషయంలో, నడిచే విషయంలో, చూసే అన్ని పనులలో మనకు తోడై ఉంటానంటున్నాడు. ఆయన తోడు కావాలని నేడైనా నువ్వు కోరుకున్నాడలా తప్పక దేవుడు ఈ ఈ మరణం పెట్టింది నీ కొరకు నా కొరకే. ఇట్టి గొప్ప సంతోషమును నువ్వు ఆ మరణము యొక్క భూస్థాపమును లేక ఆయన మరణ పునరుద్ధాన శక్తిని నువ్వు అంగీకరించి నీ జీవితకాలంలో ఆయనకు ఆయుధములుగా ధరించుకుంటే నీ జీవితకాలం అంతయు నీకు నాకు తోడై ఉంటానని దేవుడు వాగ్దానం చేసినాడు. నీకు నాకే కాదు, మనకు కలిగినంతటికి తోడై ఉంటానంటున్నాడు. అలాంటి దేవుణ్ణి మనము వెంబడిస్తూ మన జీవితాన్ని ఆయనకి సజీవులుగా అప్పజెప్పుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మా కొరకు ఈ దినమున దేవా ప్రాణం పెట్టి నా దినం మంచి శుక్రవారం ప్రభా, మేము సంతోషించాలని ఆనందించాలని మా కొరకు ఎంతో నా తన పిలాతు యొద్ద మా మారు మాటైనా మాట్లాడలేదు. దేవా, తన యందు ఏ దోషం లేదు, ఏ కపటం లేదు, ఏ నేరం లేదని చెప్పి చెప్పబడినప్పుడు కూడా సిలువకు అప్పచెప్పబడినాడంటే కేవలం నా మా దోషముల నిమిత్తమే. మేము నా తండ్రి నీ తోడుతో ఈ జీవిత యాత్రలో నడవాలని దేవా, ఇకనంగా బయలుదేరినప్పటికీ ఇక నుంచి వెళ్ళిపోయినప్పటికీ నీ దగ్గరకు చేరాలన్నదే నీ ప్రణాళిక. అందుకొరకు ఇంత గొప్ప మరణాన్ని మాకు ఇచ్చినావు, ఇంత గొప్ప మరణాన్ని మా కొరకు పెట్టి మాకు ఇచ్చినావు. అయ్యా, అట్టి మరణం మమ్మల్ని నా తండ్రి ప్రతి బాధల్లో, ప్రతి వేదనలో, ఇబ్బందుల్లో తోడై నడిపిస్తున్నందుకే స్తుతిస్తూ నీ కృపకు అప్పచెప్పుకుంటూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.